నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బచ్చుపేటలో వేంచేసియున్న శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో స్వామివారికి అభిషేకం కన్నుల పండువగా జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పోతేపల్లి జ్యువెలరీ పార్కు ఆటోనగర్లో వేంచేసియున్న శ్రీ విజయ కనకదుర్గ సమేత మల్లికార్జున స్వామివారి దేవస్థానములో ఈరోజు అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకోవడం జరిగినది. భారత రాజ్యాంగానికి ఒక ప్రత్యేకత ఉందని, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవలసిన బాధ్యత అందరిపైనా ఉందని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ అన్నారు. మంగళవారం భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా కలెక్టరేట్లో జరిగిన కార్యక్రమంలో అంబేడ్కర్ చిత్రపటానికి కలెక్టర్ బాలాజీ పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాజ్యాంగాన్ని పరిరక్షిస్తానని కలెక్టర్ అధికారులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో D R O Chandrasekhararao, K R C C special deputy collector Sridevi, DWAMA P D Sivaprasad Yadav, R and B E Lokesh తదితరులు పాల్గొన్నారు. కాగా చిలకలపూడి మున్సిపల్ ఉన్నత పాఠశాలలో అంబేడ్కర్ చిత్రపటానికి డీఈఓ పివిజి రామారావు, డివైఈఓ శేఖర్ సింగ్, ప్రధానోపాధ్యాయుడు కృష్ణమూర్తి తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. కృష్ణ విశ్వవిద్యాలయంలో అంబేడ్కర్ చిత్రపటానికి రెక్టార్ ఎంవి బసవేశ్వరరావుతో పాటు సైన్స్ అండ్ ఆర్ట్ కళాశాల ప్రిన్సిపాల్ ఆచార్య ఉషా, ఫార్మసీ కళాశాల ప్రిన్సిపాల్ రాంబాబు, ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం ఆఫీసర్లు పాల్గొన్నారు. జిల్లా కోర్టులో బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షుడు బూరగడ్డ అశోక్ కుమార్, కార్యదర్శి సాయిబాబు తదితరులు పాల్గొన్నారు. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా విన్వాలంటరీ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో స్థానిక ఆర్సీఎం పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో R C M father N David Raju, Aravinda Kumar, Matte Nagaraju తదితరులు పాల్గొన్నారు. వివిధ రాజకీయ పార్టీల కార్యాలయాల్లో, విద్యా సంస్థల్లో, గ్రంథాలయాల్లో, కార్యాలయాల్లో రాజ్యాంగ దినోత్సవం ఘనంగా జరిగింది. పాఠశాలల్లో గుణాత్మక విద్యను సాధించేందుకు ఉపాధ్యాయులు కృషి చేయాలని డీఈఓ పివిజే రామారావు అన్నారు. మంగళవారం డీఓ చిలకలపూడి మున్సిపల్ హైస్కూలులో మధ్యాహ్న భోజనం పథకాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులతో సమీక్షా సమావేశం నిర్వహించారు.
పిల్లలకు నాణ్యత గల భోజనం అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయుడు కృష్ణమూర్తి, ఇతర ఉపాధ్యాయులు పాల్గొన్నారు. స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు భారతదేశ ప్రజలకు రాజ్యాంగం ప్రసాదించిన వరాలని Panchayati Raj rural development joint commissioner J Sunitha అన్నారు. బందరు మండలం అరిసెపల్లి గ్రామంలో నిర్వహించిన రాజ్యాంగ దినోత్సవంలో సునీత పాల్గొని ప్రసంగించారు. గ్రామ సీమల్లో సుస్థిరమైన పాలన కల్పించేందుకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగం ఎంతో దోహదపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ, మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, తలారి సోమశేఖర్, డ్వామా పిడి శివప్రసాద్ యాదవ్, ఎన్డీఓ వెంకటేష్, అమ్మిరెడ్డి శివయ్య, చండిక పాండురంగారావు, ఉపేంద్ర, లంకే శేషగిరి, లంకే హరికృష్ణ, కుంచే నాని, తలారి సోమశేఖర్ తదితరులు పాల్గొన్నారు. పవిత్ర గ్రంథం వంటి భారత రాజ్యాంగాన్ని అందరూ గౌరవించాలని వైసీపీ పెడన నియోజకవర్గ సమన్వయకర్త ఉప్పాల రాము అన్నారు. రాము ఆధ్వర్యంలో పెడన మండలం బల్లిపర్రులో మంగళవారం నియోజకవర్గ స్థాయిలో రాజ్యాంగ దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర్య ఫలాలు అందరికీ అందేలా రాజ్యాంగ రచన జరిగిందన్నారు. తొలుత పలువురు నాయకులు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. నాయకులు బండారు మల్లి, కటకం ప్రసాద్, వన్నంరెడ్డి మహంకాళరావు, మాదాసు బాబురావు, బళ్ల గంగయ్య, ఎండి ఖాజా, దావు భైరవలింగం, మలిశెట్టి రాజబాబు తదితరులు పాల్గొన్నారు. సీనియర్ నాయకుడు, పెడన మున్సిపల్ మాజీ కో ఆప్షన్ సభ్యుడు, జామియా మస్జిద్ కమిటీ మాజీ ప్రధాన కార్యదర్శి నసీర్ ఖాన్ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో మృతి చెందారు. ఆయన కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. కాగా పట్టణ అభివృద్ధికి ఆయన తన వంతు సహకారం అందించారు. జామియా మసీదు అభివృద్ధిలో ఆయన కీలక పాత్ర పోషించారు. నసీరా ఖాన్ మరణవార్త వినగానే పీసీసీ మాజీ సభ్యుడు N D Mateen, Pedana municipal vice chairman N D Khaja, మాజీ వైస్ చైర్మన్ కమాల్, మాజీ కౌన్సిలర్ అయూబ్ ఖాన్, పట్టణ టీడీపీ కార్యదర్శి వహబ్ ఖాన్, machilipatnam మున్సిపల్ మాజీ చైర్మన్ సిలార్ దాదా తదితరులు స్థానిక పోస్టాఫీసు వీధిలోని నసీర్ ఖాన్ ఇంటికి వెళ్లి ఆయన భౌతిక కాయానికి శ్రద్ధాంజలి ఘటించారు. ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు మంగళవారం మంత్రి నారా లోకేష్ను కలిసి చేనేత సమస్యలపై వినతిపత్రం సమర్పించారు. వినతిపత్రంలో వారు మొత్తం పదిహేడు సమస్యలను ప్రస్తావించి వాటిని పరిష్కరించాలని లోకేష్ను కోరారు. తాము చేసిన వినతి పట్ల లోకేష్ సానుకూలంగా స్పందించారని వారు తెలిపారు.
లోకేష్ను కలిసిన వారిలో సంఘ నాయకులు పిల్లలమర్రి నాగేశ్వరరావు, కట్టా హేమసుందరరావు, కడుపు కన్నయ్య, నందం మహేశ్వరరావు తదితరులు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మంగళవారం గూడూరులో పెడన నియోజకవర్గ ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ ప్రారంభించారు. అనంతరం సభ్యత్వ కార్డులను అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు పోతనస్వామి, గోపీ నాగబాబు, ఎనే బేగ్, సాయన సోమయ్య, సిరివెళ్ల శ్రీను, కట్టా మునీశ్వరరావు, పోతుల రాము, వాకా శ్రీను, బొర్రా శ్రీను, కాట్రగడ్డ రత్నబాబు, యారా ప్రసాద్, బేతాళస్వామి, గురిపర్తి చంద్రశేఖర్ నాయకులు పాల్గొన్నారు. గూడూరులో వేంచేసియున్న శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో మంగళవారం కార్తీక వంశమారాధన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అధికారులు కాగిత కృష్ణప్రసాద్కు ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ భక్తులకు అన్నప్రసాదం వడ్డించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పోతన స్వామి, మాజీ సర్పంచ్ పోతన రామోజీ, గోపీ నాగబాబు, ఎనే బేగ్, రాసంశెట్టి దుర్గారావు, బాసంశెట్టి విజయ్, యారా ప్రసాద్, తోట వేణు, కాట్రగడ్డ కృష్ణ, పుప్పాల సురేష్, చోడగం భిక్షాలరావు, పోతుల రాము, సిరివెళ్ల శ్రీను, గురిపర్తి బుచ్చిరాజు తదితరులు పాల్గొన్నారు. సంక్రాంతి పండుగ లోపు రోడ్ల గుంతలు లేకుండా మరమ్మతులు చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృతనిశ్చయంతో ఉన్నారని పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. మంగళవారం గూడూరులో టీడీపీ మండల అధ్యక్షుడు పోతన స్వామి నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఇప్పటికే డెబ్బై లక్షలు రోడ్ల మరమ్మతులకు కూటమి ప్రభుత్వం కేటాయించిందన్నారు. ఇప్పటికే కొన్ని చోట్ల పనులు పూర్తయ్యాయన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద రైతులు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. రైతులు ఏదైనా సమస్య ఉంటే తనకు ఫోన్ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పోతన స్వామి, గోపీ నాగబాబు, ఎనే బేగ్ తదితరులు పాల్గొన్నారు. సుప్రీంకోర్టు తీర్పు మేరకు ఏపీ ఉద్యోగుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడు కెఆర్ సూర్యనారాయణపై సుప్రీంకోర్టు క్లీన్చిట్ ఇచ్చినందున మంగళవారం జిల్లా సంఘ కార్యాలయం వద్ద విజయోత్సవ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా సంఘ అధ్యక్షుడు రాము మాట్లాడుతూ ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లు సూర్యనారాయణ ఉద్యమానికి మద్దతు తెలిపారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు రామారావు, జిల్లా సెక్రటరీ తోట వరప్రసాదరావు, జాయింట్ సెక్రటరీ సత్యనారాయణ, రమేష్, గ్రామ, వార్డు, సచివాలయ సంఘ అధ్యక్షులు గోపీచంద్, గణేష్ రెడ్డి, విజయబాబు, దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు కార్పొరేట్ సంస్థలకు, పెట్టుబడిదారులకు అనుగుణంగా పనిచేస్తున్నాయంటూ ఏపీ కౌలు సంఘం రాష్ట్ర కార్యదర్శి మాగంటి హరిబాబు విమర్శించారు. కోనేరు సెంటర్లో కిసాన్ సంయుక్త మోర్చా, కార్మిక ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హరిబాబు మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న బీజేపీ కార్పొరేట్ సంస్థలకు పంతొమ్మిది లక్షల కోట్ల రుణ మాఫీ చేయడం దురదృష్టకరమన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ అంగన్వాడీ వర్కర్ల సంఘ జిల్లా ప్రధాన కార్యదర్శి రమాదేవి, సిఐటియు నాయకులు వెంకటేశ్వరరావు, గౌరిశెట్టి నాగేశ్వరరావు, పంచకర్ల రంగారావు, కెవి గోపాలరావు, పోలినాయుడు, కొడాలి శర్మ, సిహెచ్ రాజేష్, జయరావు తదితరులు పాల్గొన్నారు. machilipatnamలో చైతన్య టెక్నో స్కూల్ ఆధ్వర్యంలో మంగళవారం ట్రాఫిక్పై అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ సీఐ వెంకట శివకుమార్, ఎస్ఐ వెంకటేశ్వరరావు మాట్లాడారు. ట్రాఫిక్ నిబంధనలు సక్రమంగా పాటిస్తే రోడ్డు ప్రమాదాల నుంచి తప్పించుకోవచ్చన్నారు. బందరు మండలం గుండుపాలెం గ్రామంలో ప్రకృతి వ్యవసాయంపై మంగళవారం అవగాహన కల్పించారు. ఏపీ కమ్యూనిటీ నేచురల్ ఫార్మింగ్ రైతు సాధికారిక సంస్థల ఆధ్వర్యంలో నిర్వహించిన శిక్షణా తరగతుల ముగింపు సందర్భంగా జరిగిన కార్యక్రమంలో నేచురల్ ఫార్మర్ డాక్టర్ సుధీర్, జిల్లా ప్రాజెక్టు మేనేజర్ పార్థసారథి, అదనపు జిల్లా ప్రాజెక్టు మేనేజర్ నాగమల్లేశ్వరి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రైతులకు అవగాహన కల్పించారు. బందరు మండలం చిన్నాపురం గ్రామంలో లక్షా యాభై వేల విలువ గల ఇరవై ఐదు గొర్రెలు మృతి చెందాయి. రూరల్ పోలీసులు తెలిపిన వివరాలిలా ఉన్నాయి. మాగంటి సురేష్ బాబుకు చెందిన ఇరవై ఐదు గొర్రెలు చిన్నాపురం చెరువుగట్టులో మేస్తుంటాయి. అక్కడ ఉన్న ఓ రేకుల షెడ్డులో రాత్రిపూట ఆ గొర్రెలను ఉంచుతారు. ఈ నేపథ్యంలో సోమవారం రాత్రి గొర్రెలు మృతి చెందడంతో సురేష్ బాబు విస్తుపోయాడు. గొర్రెలు మేపే స్థలాల్లో వచ్చిన తగాదా కారణంగా తన గొర్రెలను ఎన్గొల్లపాలెం గ్రామానికి చెందిన కొందరు గొర్రెల పెంపకందారులు తన గొర్రెలకు విషమిచ్చి చంపారని బాధితుడు మాగంటి సురేష్ బాబు రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఎన్గొల్లపాలెంకు చెందిన అనుమానితులను రూరల్ పోలీసులు విచారిస్తున్నారు. కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.